ఎన్నో యుద్ధాలు, ఇంకెన్నో కీలక ఆపరేషన్లు, దేశం లోపల బయట ఎన్నో ఉగ్రమూకలను ఏరిపారేసిన ఘటనలు, ఇంకా ఎన్నెన్నో. ఇలా చెప్పుకుంటూ పోతే భారత వైమానిక దళం విజయాలకు లెక్కే లేదు. తొమ్మిది దశాబ్దాల ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఎప్పటికప్పుడు కొత్త ఆయుధాలను సమకూర్చుకుంటూ శత్రువుల గుండెల్లో గుబులు పుట్టిస్తూనే ఉంది. తాజాగా ఐఏఎఫ్ పోఖ్రాన్ వేదికగా తన సామర్థ్యాన్ని మరోసారి ప్రపంచానికి చాటి చెప్పింది.
దేశంలోని త్రివిధ దళాల్లో కీలకమైనది భారత వాయుసేన. తొంభై ఏళ్లుగా దేశ రక్షణలో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పోషిస్తున్న పాత్ర ఎంతో కీలకమైంది. పొరుగు దేశాలతో యుద్ధాలతో పాటు కీలక ఆపరేషన్స్లో ఎన్నోసార్లు వాయుసేన సత్తా చాటింది. అమెరికా, రష్యా, చైనా తరువాత నాలుగో అతిపెద్ద ఫోర్స్తో ఎంతో పటిష్టంగా ఉంది భారత వాయుసేన. అలాంటి మన వాయుసేన గగనసీమలో మరోసారి సత్తా చాటింది. మిసైల్స్, డ్రోన్స్, యుద్ధ విమానాలు, ఫైటర్ హెలికాప్టర్లను వినియోగించి ప్రపంచానికి తన సైనిక బలాన్ని చూపించింది. రాజస్థాన్లోని పోఖ్రాన్ వేదికగా జరిగిన వాయుశక్తి రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో ఎన్నో ఆపరేషన్స్ ను కళ్లకు కట్టినట్లు చూపించారు. Rafale, Sukhoi thirty M K I, MiG twenty nine, Mirage two thousand, Tejas, Hawk సహా నూట ఇరవైకి పైగా యుద్ధ విమానాలు పోఖ్రాన్ ఎడారిలో ఆర్టిఫిషియల్ గా ఏర్పాటు చేసిన శత్రు లక్ష్యాలను సక్సెస్ఫుల్ గా ధ్వంసం చేశాయి. స్వదేశీ వాయు రక్షణ వ్యవస్థలు ఆకాష్, సమర్ వంటి క్షిపణులను కూడా ఈ సందర్భంగా ప్రదర్శించారు. Chief of Defence Staff General Anil Chauhan ఈ విన్యాసాలను ప్రత్యక్షంగా వీక్షించారు. తొలుత కమాండో ఆపరేషన్ ద్వారా వాయుసేన తన విన్యాసాలను ప్రారంభించింది. ఉగ్రదాడులతో పాటు కీలక ఆపరేషన్ల సమయంలో వాయుసేన కమాండోలు చేసే రెస్క్యూను ఈ సందర్భంగా కళ్లకు కట్టినట్లు చూపించారు. ఉగ్రదాడికి గురైన భవంతి నుంచి ప్రజలను సురక్షితంగా బయటకు తీసుకురావడంతో పాటు టెర్రరిస్టులను అరెస్టు చేసే వరకు అన్నింటినీ కళ్లకు కట్టినట్లు చూపించారు. ఆపరేషన్ సఫేద్ సాగర్, ఆపరేషన్ మేఘ్దూత్ నుంచి ముంబై అటాక్స్ వరకు కమాండోలు రెస్క్యూ ఆపరేషన్స్ ఎలా చేపడతారో ఈ సందర్భంగా వివరించారు.
భారత వైమానిక దళం అమ్ముల పొదిలో కీలకమైన రాఫెల్ మొదలుకొని నూట ఇరవై రకాల యుద్ధ విమానాలు తమ సామర్థ్యాన్ని ప్రపంచానికి తెలియచెప్పాయి. నిశి రాత్రిలో సైతం కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను యుద్ధ విమానాలు ఎలా ధ్వంసం చేయగలవో చూపించారు. అపాచీ అటాక్ హెలికాప్టర్ల నుంచి వివిధ రకాల అధునాతన ఆయుధ సంపత్తిని సొంతం చేసుకున్న ఇండియన్ ఎయిర్ ఫోర్స్ తన విన్యాసాలతో ఆహా అనిపించింది.
Lightning strike from the sky theme పేరిట నిర్వహించిన ఈ కార్యక్రమంలో పలు రకాల యుద్ధ విమానాలు పగలు రాత్రి వేళల్లో ఎలా దాడులు నిర్వహిస్తాయో చూపించారు. Rafale, S U thirty M K I, MiG twenty nine, Mirage two thousand, Tejas, Hawk వంటి వివిధ రకాల యుద్ధ విమానాల పనితీరును వివరించారు. రాత్రివేళ సైతం శత్రు స్థావరాలను ధ్వంసం చేసే సామర్థ్యం ఉన్న రఫేల్ యుద్ధ విమానాలు ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో కీలకమైనవి. శత్రువును గాలిలోనే టార్గెట్ చేసి అంతం చేసే సత్తా ఉన్న ఈ విమానాల్లో హ్యామర్ మాడ్యులర్ రాకెట్స్తో పాటు ఎన్నో రకాల ఆయుధాలను తీసుకెళ్లొచ్చు. అంతేకాదు, ఈ జెట్స్లో ఉండే మైకా అనే వెపన్ కంటికి కనిపించని టార్గెట్ను కూడా నాశనం చేస్తుంది. ఏకంగా మూడు వేల ఏడు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించే సామర్థ్యం ఉన్న ఈ రఫేల్ జెట్స్ గంటకు వెయ్యి మూడు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్తాయి. న్యూక్లియర్ వెపన్స్ కూడా అమర్చే వీలున్న ఈ విమానాలు రాత్రి పగలు పల్లపు భూములు, పర్వత ప్రాంతాల్లో కూడా లక్ష్యాలను సునాయాసంగా ధ్వంసం చేస్తాయి. ఇక ఇండియన్ ఎయిర్ ఫోర్స్లోని మరో కీలక యుద్ధ విమానం సి వన్ థర్టీ జే. భారత వాయుసేనకు బాహుబలిగా పిలువబడే ఈ సి వన్ థర్టీ జేను క్లిష్టమైన ప్రాంతాలకు సైనిక బలగాలు, ఆయుధాలు, ఇతర సామాగ్రిని తరలించేందుకు వినియోగిస్తుంటారు. మన దేశంలో ప్రకృతి విపత్తులు సంభవించిన సమయంలో దీని ద్వారా సహాయక కార్యక్రమాలు చేపడుతుంటారు. ఎంతటి కఠిన వాతావరణ పరిస్థితుల్లోనైనా సులువుగా ప్రయాణించే సామర్థ్యం దీని సొంతం. గతేడాది సూడాన్లో డేరింగ్ నైట్ రెస్క్యూ మిషన్ కోసం ఐఏఎఫ్ ఈ విమానాన్నే ఉపయోగించింది. ఇటీవలే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఈ సి వన్ థర్టీ జే ద్వారా కీలక మైలురాయిని అధిగమించింది. ఎనిమిది వేల ఎనిమిది వందల అడుగుల ఎత్తులో హిమాలయ పర్వతాలపై ఉన్న కార్గిల్ ఎయిర్ స్ట్రిప్పై రాత్రివేళ ల్యాండ్ అయింది. అసలే రాత్రి, ఓవైపు దట్టంగా మంచు, మరోవైపు కొండ ప్రాంతాలు. ఇలాంటి కఠిన పరిస్థితుల్లో కూడా టెర్రైన్ మాస్కింగ్ టెక్నిక్ను ఉపయోగించి విమానాన్ని ల్యాండ్ చేయడం ద్వారా సరికొత్త ఘనతను సాధించింది ఐఏఎఫ్. ఇలా ఒకటి రెండు కాదు, ఏకంగా నూట ఇరవై రకాల యుద్ధ విమానాల పనితీరును కళ్లకు కట్టినట్లు చూపించింది భారత వైమానిక దళం.
భారత రక్షణ వ్యవస్థలో కీలక ఆయుధాలు మిసైల్స్. వందల నుంచి వేల కిలోమీటర్ల దూరంలోని శత్రు స్థావరాలను సునాయాసంగా ధ్వంసం చేసే అధునాతన ఆయుధ సంపత్తిని కలిగి ఉంది. అగ్ని, పృథ్వీ, ఆకాష్, త్రిశూల్, నాగ్, బ్రహ్మోస్ ఇలా ఎన్నో రకాల మిసైల్స్తో ఎంతో బలంగా ఉంది భారత వైమానిక దళం. వీటి ద్వారా ఎన్నో కీలక ఆపరేషన్స్ లో ఉగ్రమూకల ఆట కట్టించింది.
భారత సైన్యం దగ్గర ఏడు వందల కిలోమీటర్ల శ్రేణి నుంచి మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల శ్రేణి వరకు లక్ష్యాలను ఛేదించే సత్తా కలిగిన ఎన్నో మిసైల్స్ ఉన్నాయి. అంతేకాదు, తరచూ కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న పొరుగు దేశాల పీచమణిచేందుకు అగ్ని ఫైవ్ పేరిట ఏకంగా అణ్వస్త్రాలను మోసుకెళ్లే సామర్థ్యమున్న దీర్ఘశ్రేణి మిస్సైల్ను తయారు చేసింది భారత్. అయితే ఇందులో కీలకమైన పలు మిస్సైల్స్ పనితీరును వాయుశక్తి ద్వారా ప్రదర్శించారు. ఈ ప్రదర్శనలో భాగంగా ఒకేసారి ఒకటి కంటే ఎక్కువ శత్రు లక్ష్యాలను ధ్వంసం చేసే సామర్థ్యమున్న ఆకాష్ మిస్సైల్ పనితీరును ప్రదర్శించారు. ఒకే ఫైరింగ్ యూనిట్ని ఉపయోగించి కమాండ్ గైడెన్స్ ద్వారా దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల పరిధిలో ఉన్న నాలుగు లక్ష్యాలను ఏకకాలంలో ఛేదించగల సామర్థ్యం ఆకాష్ సొంతం. ఒక firing unit, firing level radar, firing control centre, రెండు ఆకాష్ ఎయిర్ ఫోర్స్ లాంచర్లతో పాటు ఐదు మిస్సైల్స్ ఇందులో ఉంటాయి. ఇలా ఏకకాలంలో నాలుగు లక్ష్యాలను ఛేదించే సత్తా ఉన్న తొలి దేశం కూడా భారత్ కావడం గమనార్హం. ఇదే సమయంలో మరో కీలకమైన ఆయుధాన్ని కూడా ప్రదర్శించింది వాయుసేన. భారత రక్షణ రంగంలో కీలకమైన ఎం ట్రిపుల్ సెవెన్ శతఘ్నులు శత్రుస్థావరాలను ఎలా ధ్వంసం చేస్తాయో చూపించింది. ఈ శతఘ్ని ఫిరంగులు కొండ ప్రాంతాల్లో యుద్ధం సమయంలోనూ టెర్రర్ ఆపరేషన్ల సమయంలో ఎంతో ఉపయోగపడతాయి. కొండలను సైతం కూల్చివేయగల సామర్థ్యమున్న ఈ శతఘ్నులు శత్రువులకు భారీ ఎత్తున నష్టం కలిగిస్తాయి. సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాన్ని చేరుకునే సత్తా వీటి సొంతం. ఎం ట్రిపుల్ సెవెన్ హోవిట్జర్ శతఘ్ని బృందంలో ఎనిమిది మంది సభ్యులుంటారు. మొత్తంగా యుద్ధక్షేత్రాన్ని తలపించేలా భారత వాయుసేన చేసిన విన్యాసాలు ప్రతిక్షణం ఉత్కంఠ రేపాయి. రెప్పపాటు వేగంతో శత్రువులపై చేసే దాడులను ప్రదర్శించిన విధానం ఎంతగానో ఆకట్టుకుంది. గరుడ్ కమాండోల రెస్క్యూ ఆపరేషన్లు, anti terror mock drills, Prachand హెలికాప్టర్ల సామర్థ్యం, జాగ్వార్ పనితీరు వెరసి వాయుసేన విన్యాసాలతో పోఖ్రాన్ రేంజ్ మార్మోగిపోయింది. చివరగా భారతదేశ ఔన్నత్యం ఉట్టిపడేలా ట్రై సర్వీస్ బ్యాండ్తో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంది. జాతీయ గీతాలాపన చేయడం ద్వారా ఈ వాయుశక్తి కార్యక్రమానికి ముగింపు ఇచ్చారు.